Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమందరం కలిసి మా ఫ్యామిలీ, మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, అందరూ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అన్నీ కలిపి తిరుమల బయలుదేరామండి. ఇదిగోండి స్టేషన్లో పిల్లలు అయితే ఇలా పిక్ తీసుకున్నారు. అలా ట్రైన్ వచ్చేసింది, ఎక్కాము. పిల్లలందరూ ఒక దగ్గర చేరారండి. లక్కీగా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఒకేసారి చేయలేదు, కానీ అలాగ ఒకే బాక్స్లో కుదిరిపోయినాయి అనమాట. అలా రిజర్వేషన్ అయితే అలా కుదిరింది. చాలా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు పిల్లలు మాత్రం. ఇదిగోండి అందరూ కూడా ఒక దగ్గరే కూర్చొని చక్కగా అన్ని మాట్లాడుకుంటూ గేమ్స్ ఆడుకున్నారు. ఇంకోండి మేమందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే తిరుపతి అని చెప్పి మంచి చెప్తూ ఉన్నారు. ఫన్ క్రియేట్ చేశారు బాగా. టైం అసలు స్పెండ్ చే అంత టైం స్పెండ్ చేసినట్టు కూడా తెలియలేదు మాకు పిల్లలతో ఉండబట్టి. చూడండి పిల్లలు వాళ్ళు పిక్స్, వాళ్ళు అసలు బయట సీనరీలు వీడియోలు తీస్తూ అలాగనమాట. నేనైతే ట్రైన్ ఎక్కాక వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది కదా, సో అని చెప్పేసి ఇదిగోండి చెనక్కాయలు ఉంటాయి కదా, బయట వేపిన చెనక్కాయలు అమ్ముతారు మాకు దగ్గరలో వడ్లపూడి దగ్గర, అవి చాలా బాగుంటాయండి. అవి తీసుకొచ్చామన్నమాట ట్రైన్లోకి. సో ఇదిగోండి శనక్కాయలు అయితే పెడుతూ ఉన్నాను. దీపుకు మాత్రం ట్రైన్ ఎక్కగానే సమోసా కావాలని అడిగాడు. సో దీపు సమోసాలు తీసుకొని అలా షేర్ చేసుకొని తింటూ ఉన్నారనమాట. నేనైతే శనక్కాయలు అవి పెట్టానమాట. ఇదిగోండి పిల్లలైతే ఏంటో స్టోరీ స్టోరీస్ చెప్తూ ఉన్నారు. సరోజ ఏమో స్ప్రైట్ బాటిల్స్ ఇచ్చింది, దాని గురించి మా కౌసి అయితే మంచి స్టోరీ ఏదో చెప్తూ ఉందన్నమాట. ఇదిగోండి మా పాప, మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు. తర్వాత మాతో పాటు మా వారి కొలీగ్ ఒకరు జర్నీ చేశారు పిఠాపురం వరకు. సో తను దిగిపోయాక ఆ స్టేషన్ వచ్చాక ఆ స్టేషన్ వరకు మాకు two litres of lemon soda, తర్వాత మొక్కజొన్న కంకులు అన్నీ కూడా తెప్పించారనమాట పిల్లల కోసం, మా వారి కొలీగ్ అనమాట. సో తనకు కూడా చాలా thanks అండి. పిఠాపురం రాగానే పాపం ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. చాలా బాగుంది లెమన్ సోడా అయితే మాత్రం. ఇంకా పిల్లలు ఉన్నాక ఇంకా మరి ఖాళీగా కూర్చుంటే ఆకలి అది వేస్తూ ఉంటుంది కదా. సో ఇదిగోండి మా పాప చక్కగా బ్రెడ్ స్లైసెస్ కన్నీ కూడా జామ్ రాసి ఇస్తూ ఉంది. దీపు ఏమో అక్క కొంచెం రాయక్క కొంచెం రాయక్క అని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయించుకున్నాడు. వాడికి ఎంత రాసినా సరిపోవట్లేదు, ఇంకా తిక్కుగా రాయి తిక్కుగా రాయి అని చెప్తూ ఉన్నాడు అనమాట. సో అలాగా ఆ జామ్ అయితే అప్లై చేసి వాడికి స్లైసెస్ ఇచ్చింది. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలు నోట్లో పెట్టుకొని తిని అక్క సూపర్ ఉందక్క అంటున్నాడు అనమాట. ఎందుకురా అంటే బాగా పెట్టిందండి జామ్ అయితే చాలా ఎక్కువగా పెట్టిందిగా, మంచిగా తింటున్నాడు అనమాట. అందుకని సూపర్ ఉందక్క అని చెప్తున్నాడు దీపు. సో ఇదిగోండి ఇలాగా బ్రెడ్ అది జామ్ తీసుకొని తింటూ ఉన్నారు పిల్లలంటే ఇంకంతే కదా, ఏదో ఒకటి తింటూ ఉండాలి ఖాళీగా ఉన్నప్పుడు. అందులో ట్రైన్ జర్నీ చేయక చాలా రోజులు అయిపోయింది మా పిల్లలు కూడా. ఈ మధ్య మళ్ళీ విజయవాడ వచ్చేసామండి. విజయవాడ వచ్చేసేటప్పటికి మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిశారు. ఇదిగోండి వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళ పాప, ఇంకోండి కల్పన, అన్నయ్య వాళ్ళ వదిన, వాళ్ళ ఆవిడ, మా తోడికోడలు వారు, ఇంకోండి అన్నయ్య రాజా అన్నయ్య, అలా అన్నమాట. అందరూ కలిసి వాళ్ళు అక్కడ విజయవాడలో ఎక్కారు. ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. ఇదిగోండి ఒక గ్రూప్ పిక్ తీసుకున్నాం అనమాట అక్కడే. సో అలా నైట్ అంతా జర్నీ చేసిన తర్వాత ఇంకా ఎర్లీ అవర్స్ అయితే మార్నింగ్ ఫోర్కి దింపుతుంది కదా, సో త్రీ కల్లాగా మేము అలారం పెట్టుకొని లేచి బ్రషెస్ అవి చేసుకొని కొంచెం ఫ్రెష్ అవుతూ ఉన్నాం అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ఆ టైంలో అనమాట. చూడండి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇలా కళ్యాణి ఏమో జల్లేస్తుంది, సరోజ ఏమో ఇయర్ రింగ్స్ అవి సెట్ చేస్తుంది అనమాట తన్వికి. సో పిల్లలందరూ కూడా బెర్తులన్నీ క్లియర్ చేసుకొని బ్రష్లు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి కూర్చున్నారనమాట. ఎప్పుడు వస్తుందా తిరుమల స్టేషన్ అనేసి. తిరుపతి స్టేషన్ వచ్చేసింది, దిగిపోయాము. ఇలా జనం చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో అసలు. సో ఇక్కడ నుంచి కొంతమంది కాలినడక వెళ్తున్నాము మేము. యాక్చువల్గా ట్వంటీ త్రీ మెంబర్స్ మేబీ అయితే దాంట్లో ఒక సిక్స్ మెంబర్స్ ఏమో ఫైవ్ మెంబర్స్ తిరుమలకి పంపించాము వెహికల్ మాట్లాడి. మిగతా వాళ్ళందరం కూడా కాలినడకన అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడుద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి అక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి మేము ఆటో బుక్ చేసుకొని అలా వెళ్ళిపోయాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి ఇదిగోండి ఆ టైం మన చెకింగ్ ఉంటుంది కదా అక్కడ. సో ఇక్కడ మేము కొబ్బరికాయలు అవి కూడా తీసుకొని ఇలా కొబ్బరికాయ కొట్టి స్వామివారికి సజావుగా సరగాలి ఈ ప్రయాణం అని చెప్పేసి స్వామికి మొక్కుకొని అలా కొబ్బరికాయ కొట్టి అలా స్టార్ట్ అవుతూ ఉన్నాం అనమాట. ఫస్ట్ మెట్టు దగ్గర అక్కడ అగరబత్తులు, పసుపు, కుంకుమ, తర్వాత హారతి అది ఇచ్చేస్తాం కదా, అలా ఇచ్చేసిన తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. చూసారా, ఇదిగోండి మా తోడికోడలు కూడా కొబ్బరికాయ కొడుతుంది. అలాగా అందరూ కూడా కొట్టారండి. పిల్లలైతే ఎంత బాగా నడిచారో అండి. చాలా, నేను అసలు నడవగలుగుతానా లేదా అనుకున్నా. అంటే ఇంతకు ముందు నడిచాను ఫోర్ టైమ్స్, ఇది ఫిఫ్త్ టైం నడుస్తున్నాను అనమాట. కాకపోతే కొంచెం థైరాయిడ్ ఉంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ లాస్ట్ ఇయర్ కంటే కొంచెం పెరిగాయి కాబట్టి సో నడుస్తానా లేదా అనుకున్నాను. కానీ ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను. ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కి కూర్చోవడము, ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కి అలా కూర్చునేదాన్ని. ఎలా అయిపోయినా ఎప్పటికంటే కూడా ఈసారి ఎక్కువ త్వరగా అంటే కొంచెం తక్కువ టైంలో రీచ్ అయ్యాను ఫీలింగ్. సో ఇదిగోండి మా గ్రూప్ అంతా కూడా ఎవరెవరు నడుస్తున్నాము ఏంటి అనేది ఇక్కడ గ్రూప్ పిక్ తీసుకున్నాం స్టార్టింగ్ లో. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అందరి ఎనర్జీ లెవెల్స్ ఒకలా ఉండవు కదా, కొంతమంది ముందుకి కొంతమంది వెనక్కి ఉంటామని చెప్పేసి స్టార్టింగ్ లో ఇలా ఒక పిక్ తీసుకున్నాం అనమాట. అలాగా ముందుకైతే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే అందరూ సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నారు. సాష్టాంగ నమస్కారం చేసుకొని అలాగా ముందుకైతే బయలుదేరారండి. సో అక్కడ ఫిఫ్టీయత్ స్టెప్ దగ్గర ఎక్కడో తలయేరు గుండు అని ఉంటుందండి. అక్కడ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్ చాలా ఎక్కువ చూపిస్తూ ఉన్నారు కదా, నేను కూడా చూశాను. అంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ నడిచాం కానీ ఫోర్ టైమ్స్ నేను ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు. తర్వాత అంకుల్ని అడిగాను, ఏంటి అంకుల్ ఇది ఎక్కడుంది ఏంటి అంటే, ఇక్కడే ఉందమ్మా మీరు చూడలేదా అని అనేసి అన్నారు మా ఓనర్ అంకుల్. సో ఈసారి చాలా జాగ్రత్తగా చూసుకుందాము అని చెప్పేసి అక్కడ చూశాను. చూ ఈ దారిలో చూసారా లేడి పిల్లలు, జింక పిల్లలు, దాని కొమ్ములు చూడండి ఎంతలా తిరిగిపోయి ఉన్నాయో, ఎంత పొడవు ఉన్నాయో. కానీ అది ఏమీ అనట్లేదండి జనాల్ని. అక్కడ కొబ్బరికాయ కొట్టారు కదా, ఆ కొబ్బరి ప్రసాదం అంతా కూడా ఇక్కడ పెడుతూ ఉంటే తింటూ ఉందన్నమాట వచ్చిన వాళ్ళందరూ కూడా. సో మేము కూడా అలాగా దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని వచ్చాము. ఈ పక్క చూస్తే స్వామివారు ఉన్నారండి, ఎంత బాగున్నారో వెంకటేశ్వర స్వామి.
సో ఇదిగోండి నేను చెప్పిన తలయేరుగుండు దగ్గర ఈ రాయికి మనం ఇలా కాళ్ళు ఆనిచ్చి దండం పెట్టుకుంటే మన కాళ్ళ నొప్పులు తగ్గుతాయేటండి. ఆ అక్కడ తలయేరుగుండు అని అంటారు, అక్కడ అన్నమాట ఈ రాయి ఉంటుంది. మనం వెళ్తుంటే రైట్ సైడ్ ఉంటుందండి ఇది. సో ఇక్కడ పిల్లలు, మిగతా పిల్లలు కూడా ఇక్కడ ఫోటో అది తీసుకుంటున్నారన్నమాట లేడి పిల్ల దగ్గర. కానీ ఆ అలా పెట్టడం వల్ల ఏంటో గానీ ఆ కాలు అక్కడ ఆ రాయికి ఆ నాకు ఎందుకంటే కాళ్ళ నొప్పులు అనేవి లేవండి. యాక్చువల్గా నాకు సయాటికా ఉంది, కానీ లాస్ట్ ఇయర్ నడిచినప్పుడు అయితే చాలా పెయిన్ ఫీల్ అయ్యాను. ఈ ఇయర్ మాత్రం ఎవ్వరికీ కూడా అంటే పెయిన్స్ అన్నట్టుగా తెలియలేదనమాట. ఆ ఫీలింగో ఏంటో కానీ అక్కడ ఆ మో ఆ రాయికి మోకాలు ఆన్ చేసి దండం పెట్టుకొని స్వామి నాకు నొప్పులు లేకుండా ఉండాలి అని దండం పెట్టుకోవడం వల్ల ఏంటో కానీ అసలు నొప్పి ఫీల్ అవ్వలేదండి. చాలా హ్యాపీగా నడిచిన ఫీలింగు, అలసట ఇలా ఏమీ అనిపించలేదనమాట. మామూలుగా అయితే మేము ఫోర్ ఫార్టీ ఫైవ్కి అలా స్టార్ట్ చేసాము. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఒక బ్యాచ్ వెళ్ళారు. ఇంకా ఫోర్ తర్వాత క్వార్టర్ టు ఫైవ్ అవర్స్లో మేము వెళ్ళిపోయాం అనమాట. ఒక పావు గంట ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా డిలే అయింది మాకు వాళ్ళకి. సో ఇదిగోండి కొంచెం దూరం నడవడము, ఇదిగోండి రానే వచ్చేసామండి గాలి గోపురం దగ్గరికి. చూసారా, ఇక్కడ మేము ఉండిపోయాము. ఆ గోపురం కట్ సైడ్ మా తోడుకోడలు వాళ్ళు కళ్యాణి అటు సైడ్ ఉన్నారనమాట. సో దారంకా చూస్తుంటే ఇటు పార్క్ లాగా చాలా బాగా పెంచుతున్నారండి మొక్కలు మాత్రం. అంత అడవిలో కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారే అనిపించింది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో అటు సైడు. సో అలా అయితే నడుస్తూ ఉన్నాము. మా సోను వీడియో తీస్తున్నాడు అనమాట. ఇదిగోండి అందరూ ఎవరికి వాళ్లే. స్టెప్స్ ఎక్కినప్పుడు కొంచెం అలసటగా ఫీల్ అయ్యాను, కానీ ఇంకా నడిచేటప్పుడు మాత్రం స్పీడ్గా వెళ్ళిపోతాను నేను. స్టెప్స్ కొంచెం ఆయాసం వచ్చేసింది నాకు. స్టెప్స్ యాభై మెట్లెక్కి ఆగిపోవడం, యాభై మెట్లెక్కి ఆగిపోవడం, అలా కూర్చుని వెళ్ళేదాన్ని అనమాట. లేదంటే కనుక వెళ్ళలేను. అది కూడా ఓఆర్ఎస్ తీసుకునేదాన్ని. ఓఆర్ఎస్ తీసుకొని అప్పుడప్పుడు సిప్ వేస్తూ అలా వెళ్ళేవాళ్ళం అనమాట. కానీ చాలా బాగా అయిపోయిందండి. నాకు ఎందుకో స్టార్టింగే కొంచెం అనిపించింది, అమ్మో ఏంటి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ స్టెప్స్కే ఇంత ఫీల్ అవుతున్నాను అంటే ఎక్కగలుగుతానా లేదా అని. కానీ మనసులో దృఢ సంకల్పం పెట్టుకొని ఎక్కాను అనమాట, ఎక్కగలుగుతాను అని చెప్పేసి. సో గాలిగోపురం తర్వాత ఇదిగోండి ఇలాగా మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది. పైనుంచి మనం ఇలా వెళ్తూ ఉంటాము, కింద వచ్చేసి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అనమాట. ఇంకా మనం మోకాళ్ళ పర్వతం దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. ఆ రోడ్డు ఇంతకుముందు ఈ బ్రిడ్జి లేనప్పుడు రోడ్ క్రాస్ చేసుకుని వెళ్ళవలసి వచ్చేది. కాకపోతే ఏంటంటే అది అంత సేఫ్టీ కాదు అని చెప్పి వెహికల్స్ వెళ్తా ఉంటాయి కదా. సో దానికి బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ బ్రిడ్జ్ మీద మనం ఇలాగ అది చూసారా వెహికల్స్ కింద నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. అలా పైనుంచి మనం దిగి ఆ రోడ్డు మీద నడుస్తాం అనమాట. మోకాళ్ళ పర్వతం దగ్గరికి వెళ్తున్నాం మనము. అక్కడ నుంచి మోకాళ్ళ పర్వతం ఒక ఫోర్ కిలోమీటర్ త్రీ కిలోమీటర్స్ ఎంతో ఉందండి. అక్కడ నుంచి ఇంకా కాలు మనం మనం ఆపుదామన్నా ఆగదండి ఆ రోడ్డు మీద, అంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అదిగోండి ఓ పక్క నుంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, మనకి ఒక పక్క ఫుట్పాత్ ఉంటుంది కాబట్టి ఆ ఫుట్పాత్ మీద అలా వెళ్తూ ఉంటాము. కాకపోతే ఏంటంటే ఎండగా ఉంది అంటే మేము వెళ్ళినప్పుడు ఎయిట్ థర్టీ అలాగే అయిందిలేండి. మామూలుగా అయితే ఇంకా ఎండగా ఉన్నప్పుడే ఎలా నడుస్తారో ఏంటో అనుకునేదాన్ని, మిడ్ డే అంటే మధ్యాహ్నము అలాగనమాట. కాకపోతే ఏంటంటే మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి మాకు పెద్ద ఎండగా అలా ఏం తెలియలేదు. అప్పుడప్పుడే సన్ స్టార్ట్ అవుతూ ఉన్నాడు అనమాట. సో ఇదిగోండి పార్క్ అది బాగా కనిపిస్తుంది కదా, మంచిగా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట అంత ఫారెస్ట్ లో కూడా. మేమైతే four and half hours quarter to five hours లో అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఆ దారిలో ఇంకా మామిడి ముక్కలు, ఓఆర్ఎస్ అంతే అండి. ఇంకా టిఫిన్ అయితే తినలేదండి, ఎవ్వరం కూడా తినలేదు టిఫిన్. ఓఆర్ఎస్ మాత్రం ఒక టూ తీసుకున్నాను. తర్వాత ఒక మామిడి ముక్కలు అలా తిన్నాము, ఉప్పు కారం వేసి పెడతారు కదా అదొకటి. లెమన్ సోడా అంటే నాకు చాలా ఇష్టం, సో లెమన్ సోడా ఒకటి తీసుకున్నాను. సో చాలా బాగుంటుందండి ఈ అలిపిరితో నడవటం. సో ఈ పిల్లలు చూసారా, వాళ్ళ చేతిలో బ్లూటూత్ స్పీకర్ ఉందండి. అలాగే వాళ్ళు ఫోన్ కనెక్ట్ చేసుకొని గోవిందనామాలు, తర్వాత భక్తి పార్వస్యలో ఇటువంటి పాటలు అన్ని పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. అంటే మనకి మ్యూజిక్ వింటూ ఉంటే ఏ పని చేసినా చేసిన ఫీలింగ్ ఉండదు కదా, అలసట తెలియదు కాబట్టి. సో వాళ్ళనే ఫాలో అవుతూ ఉన్నాను నేను, మంచి పాటలు పెట్టుకొని ఉన్నారనమాట. సో అలా అయితే వెళ్తున్నాము. ఇదిగోండి వెహికల్స్, మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసాము. అదిగోండి గోపురం అయితే కనిపిస్తూ ఉంది మనకి. ఇంకా అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత మోకాళ్ళ పర్వతం అక్కడ నుంచి కొన్ని స్టెప్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇంకా ఫైనల్కి వచ్చేస్తున్నాము, నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది అనే ఫీలింగ్ అనమాట. సో ఇదిగోండి అలా అయితే నడుస్తూ ఉన్నాం. వెహికల్స్ చూడండి ఎలా వస్తున్నాయో, డౌన్ కదా, ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి అనమాట. కాకపోతే క్రాస్ చేసేటప్పుడు కొంచెం గుంపులు గుంపులుగా వెళ్ళి క్రాస్ చేయాలి, అటు నుంచి ఇటు క్రాస్ చేయాలి కాబట్టి రోడ్డు. సో అలాంటప్పుడు కొంచెం వెహికల్స్ వాళ్ళు కూడా చూసుకునే వస్తూ ఉన్నారులేండి. ఆ దారిలో అయితే ఇంకా జింక పిల్లలు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియో అవి తీసుకుంటూ వచ్చామన్నమాట మేము. కానీ టిఫిన్ కానీ ఏది ఇంక సాలిడ్ ఫుడ్ ఏం తీసుకోలేదండి, ఎంత లిక్విడే. ఓఆర్ఎస్లో lemon soda, O R S lemon soda, నిమ్మతలు ఉంటాయి కదా, దాహం వేయకుండా అలా అలసిపోకుండా అన్నమాట. ఫుడ్ తింటే మళ్ళీ ఆ నీళ్ళు ఎక్కువ తాగేసి ఆయాసంగా ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడ మనకి దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడ కూడా చూడండి ఎంత బాగా మొక్కలు అవి చక్కగా పెంచారో. అక్కడ వాటర్ అది ఉంది, జలప్రసాదం తీసుకొని బాటిల్స్ నింపుకొని వెళ్ళామన్నమాట. అదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా ఎంత హైట్ గా ఉందో. అంటే ఎవ్రీ ఇయర్ నడుస్తూనే ఉన్నాము, కాకపోతే ఎప్పటికప్పుడే ఆ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వేరు, ఈ ఇయర్ ఎక్స్పీరియన్స్ వేరు. సో అదొక అంటే మంచి ఎక్స్పీరియన్స్ చెయ్యాలి ఎవరైనా సరే. ఒక్కసారైనా ఎక్కితే గనక ఆ ఎక్స్పీరియన్స్ మనం చెప్పేదానికంటే కూడా వాళ్ళంతట వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలిగితేనే బాగుంటుంది. సో ఇదిగోండి ఇక్కడ నడిచే వాళ్ళందరూ కూడా అక్కడ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ రూట్ మ్యాప్ ఉంది చూసారా, ఆ రూట్ మ్యాప్ ద్వారా కూడా ఫాలో అవ్వచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అక్కడ ఏదో మ్యూజియం ఉందండి టీటీడీ వాళ్ళది. సో మేమైతే వెళ్ళలేదు. సో ఇలా అయితే నడుస్తూ ఉన్నాం అనమాట. అక్కడ వాటర్ అది నింపుకొని.
అలా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. దాదాపుగా ట్వంటీ త్రీ మెంబర్స్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రమే పైకి ఇచ్చి పంపించాము. లగేజ్ అంతా వాళ్ళకి ఇచ్చేసి హ్యాపీగా ఒక జీప్ మాట్లాడేసి వాళ్ళకి రూమ్ అలాట్మెంట్ అంతా వాళ్ళకి అప్పచెప్పేసాము. రూమ్స్ అయ్యి వాళ్ళు తీసుకున్నారు. ఇదిగోండి మేమైతే ఇక్కడ చిన్నగా నడుస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే, ఇంకా చాలా వరకు చాలా స్పీడ్గానే వచ్చాం. ఎవ్రీ అంటే ఎవ్రీ టైం నడిచినప్పుడు five and half hours, quarter to six hours పట్టేది. కానీ ఈసారి మాత్రం చాలా చక్కగా నడిచామనిపించిందండి. కానీ స్టార్టింగే భయం వేసింది, కానీ నమ్ముకోవాలి, ఆయన మీద భారం వేసేసి మనం అలా నడుచుకుని వెళ్ళిపోవడమే, ఇంకా మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. చాలా బాగా అయిపోయింది. ఇంకొక టూ టైమ్స్ నడుద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇంకొక టూ టైమ్స్ నడిస్తే సెవెన్ టైమ్స్ అయిపోతుంది. చూడాలి ఈ టూ టైమ్స్ నడుస్తానా లేదా ఏంటి అనేది. అంటే ఆ శక్తి ఆయన ఇవ్వాలి, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి. ఇటు నడవలేకపోయినా శ్రీవారి పాదాలు అటు సైడ్ అయినా నడిచే ఏర్పాటు చూసుకోవాలి. మ్యాక్సిమం ఇటే ట్రై చేస్తాను నడవడానికి నెక్స్ట్ ఇయర్ కూడా చూడాలి. కానీ ఎక్కువ మంది ఉండటం వల్ల ఏంటంటే మనకి నడిచిన ఫీలింగ్ ఉండదండి. ఒకరు ఇద్దరు ఉండటం వల్ల మనకి అంటే మాట్లాడుకుంటూ మా ఎక్కువ కూడా మాట్లాడకూడదు నడిచేటప్పుడు. కాకపోతే ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాం చూసారా, ఒక కొన్ని స్టెప్స్ ఎక్కేసి అలా అలా కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటా ఉంటే కొంచెం అలసట తెలియదు అనమాట. అనే అయినా దారంకా అలా గోవిందనామాలు మైకులు వస్తూనే ఉంటాయండి. గోవిందనామాలు అలాగా మనసులో చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అంటే పైకి చదివితే మళ్ళీ ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సీనరీస్ చూసారా చాలా బాగున్నాయి కదా, ఎంత బాగుందో అసలు. నేచర్ లవర్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పాలన్నమాట ఈ అలిపిరి నుంచి నడవడం అనేది. చాలా మంది నడుస్తూ ఉన్నారు, కానీ మాకు కూడా దర్శనానికి కూడా చాలా టైం పట్టిందండి. సో ఇదిగోండి ఇక్కడ ఒక పిక్ తీసుకున్నాము, మా తోటికోడలు మేము అందరం కలిసేసి మోకాళ్ళ పర్వతం దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఇదిగోండి మోకాళ్ళ పర్వతం మీద ఎక్కుతూ ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. పిల్లలు చూసారా ఎంత స్పీడ్గా ఎక్కుతున్నారు. భాను మరి భాను భవిత కళ్యాణి. నేనైతే ఒక త్రీ స్టెప్స్ ఎక్కానండి, నేను ఎక్కలేను. మా రోజా కూడా చాలా బాగా ఎక్కింది, ఒక ఫార్టీ ఫిఫ్టీ వరకు ఎక్కినట్టుంది. కళ్యాణి కూడా ఎక్కింది. నేనైతే ఎక్కలేను, నాకు లెఫ్ట్ లెగ్ మోకాలు కొంచెం పెయిన్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఒక త్రీ స్టెప్స్ ఎక్కేసి మామూలుగా ఎక్కేసాను అనమాట. సో అక్కడ నుంచి కూడా ఇంకా కొన్ని స్టెప్స్ ఉంటాయి. అక్కడికి three thousand four hundred three thousand two hundred something ఎంతో త్రీ థౌజండ్ వరకు ఉంది. ఇంకా అక్కడ నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి అనమాట. అలా కూడా ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి కొన్ని మెట్లు ఎక్కి ఇగోండి ఇలా రిలాక్స్ అవుతూ ఉన్నారు భాను, మా జోషిత వీళ్ళందరూ కూడా. ఇదిగోండి జింక పిల్లలు చూసారా భలే ఉన్నాయి కదా. ఇదేంటో కొత్తగా ఉంది నాకు ఇది చూడగానే ఫస్ట్ గుర్రమా గాడిద అర్థం కాలేదనమాట. ఏంటనేది నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కింద కమెంట్ చేయండి. జింకలు అంటానికి దానిపైన డాట్స్ లేవు, అది ఏంటనేది నాకు అర్థం కావట్లేదు ఫస్ట్. అది ఏమీ అన్న కూడా అంటలేదు జనాల్ని. ఇలా ఉన్నాయి కదా రోడ్డుకు దగ్గరగానే ఉన్నాయి, జనాల మధ్యలోకి వస్తున్నాయి, కానీ అవి మాత్రం ఎవరిని ఏమంటలేదండి, వాటి పని అవి చేసుకుని వెళ్ళిపోతూనే ఉన్నాయన్నమాట.
భలే ఉంది. ఇంతకుముందు పార్క్ అనేది ఉండేది, ఇప్పుడేంటి ఓపెన్ గా వదిలేశారు. ఈ చెట్టు చూసారా ఎలా ఉందో, దాని వేళ్ళన్నీ కింద భూమిలో కానిపోయి మళ్ళీ కొత్త కొత్త చెట్లు వచ్చేస్తున్నాయి అన్నమాట. అబ్బా ఎంత బాగుందో సీనరీ కదా, చాలా బాగా అనిపించింది. మేమందరం ఇలా నడుస్తూ ఉంటే మా అన్నయ్యను మా తమ్ముడు వాళ్ళు ఇలాగా తలనీలాలు ఇవ్వ రూమ్ తీసుకొని తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళి ఇదిగోండి తలనీలాలు ఇచ్చేసి అలా వచ్చారనమాట. ఫైనల్ గా స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయండి. మళ్ళీ మోకాళ్ళ పర్వతం తర్వాత కూడా ఇలాగే అనిపించాయి స్టెప్స్. ఇంకా అలా చిన్నగా నడుస్తూ చాలా బాగా అయిపోయింది అనమాట. అంటే నడుస్తామా లేదా నడుస్తామా లేదా అని మా చిన్న పాప కూడా చాలా బాగా నడిచింది. అంటే అదే నడవలేదేమో అని భయం వేసింది నాకు స్టార్టింగ్, కానీ బాగా నడిచాం. ఫైనల్ గా రీచ్ అయిపోయామండి. అక్కడికి ముందు వెళ్ళిన బ్యాచ్ కూడా మా కోసం వెయిట్ చేశారు మా ఫ్రెండ్స్. మాకంటే ఒక ట్వంటీ మినిట్స్ బిఫోర్ వెళ్ళారు. మేము కూడా వెళ్ళిన తర్వాత ఇలాగ అందరం కలిసి ఒక గ్రూప్ పిక్ తీసుకున్నాము. అక్కడి నుంచి ఇంకా ఆ అమ్మయ్య ఇంకా స్వామి దర్శనానికి వెళ్ళడమే, ఇంకెలాగో స్వామి దయ వల్ల ఇంత దూరం ప్రయాణం చేయగలిగామని చెప్పేసి దండం పెట్టుకొని అక్కడ ఇంకా అలాగ రూమ్స్కి అయితే వెళ్ళిపోయి తయారయ్యి ఇంకా అక్కడి నుంచి మాకైతే దర్శనం బుక్ అవ్వలేదండి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు ఫస్ట్ టైం దర్శనం బుక్ అవ్వకుండా తిరుమలకి ప్రయాణం చేయడం. మేము ట్రైన్ టికెట్లు అయ్యాం కానీ తిరుపతి దర్శనానికి బుక్ అవ్వలేదు. మా తమ్ముడు వాళ్ళకి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీకి అయిపోయాయి. సో ఇక్కడున్న మేమందరం కూడా నార్మల్ అంటే సర్వదర్శనానికి వెళ్తున్నాం అనమాట. మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అలాగా దర్శనానికి పదమూడు గంటలు పట్టిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank.